హలో, నేను ఈరోజు మధ్యాహ్నము ముందుగా కూరతో కాకుండా ఈ విధంగా చూడండి, కొత్తగా పెట్టిన ఆవకాయ ఎంత బాగుందో కదా. ఆవకాయని ఒక ఉప్పు వేసేసుకుని కొంచెం గ్రేవీ వేసుకుని కొద్దిగా నెయ్యి ఇలా పోసుకుని, ఇప్పుడే కాచిన కదా ఆ నెయ్యి వేసుకుని నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకొని నెయ్యి ఆ కొత్త ఆవకాయ కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఎర్రగా ఉంది కదా, బాగా మంచి కలర్ఫుల్గా ఉంది. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఇంకొంచెం ఎర్రగా ఉంటుంది. మా రాయలసీమలో మేము ఇట్లనే తింటామండి, ఫుల్ కారము. చూడండి, మీకు కూడా కావాలా? అయితే మా ఇంటికి వచ్చేయండి, కలిపి పెట్టేస్తా ఆవకాయ. అబ్బా, మసాలానికి అంటింది కారము. ఇప్పుడు ఈ వెల్లుల్లితో తింటాను. అద్దరిపోయింది. ఇప్పుడు ఈ ముక్కతో తిందాం. అబ్బా, అద్భుతమైన రుచి. అబ్బా, ఇందులోకి అలసంద వడబెట్టుకుని తింటే చాలా బాగుంది. మీరు కూడా తింటారా ఇట్లే కారం బాగా? నాకైతే ఆవకాయలోని నూనె అంటే చాలా ఇష్టం. ఓకే అండి, thank you for watching.